నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాలను అరికడతామని రాష్ట్ర డీజీపీ ద్వారక తిరుమల రావు తెలిపారు కర్నూలు జిల్లాకు వచ్చిన ఆయన జిల్లా పోలీస్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో పోలీసులు పనితనం బాగుందన్నారు ఆధునిక దేశాల విధంగా విజువల్ పోలీస్ విధానాన్ని అనుసరించాలని ఆయన కోరారు ఈ సందర్భంగా వ్యాస ఆడిటోరియంలో డీజీపీ మొక్కలు నాటారు కర్నూలు జిల్లాలోనే ట్రైనింగ్ ట్రైన్ చేసి కింద వచ్చాను ఇవాళ కొన్ని జిల్లాలు చూసుకుంటూ ఈ జిల్లాకు రావటం ఇక్కడ జిల్లా అధికారులతో మాట్లాడటం నా ట్రైనింగ్ స్టార్ట్ అయిన రోజుల నుంచి ఒకసారి గుర్తు చేసుకోవడం ఇక్కడే కర్నూలు తాలూకు పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ అయినాను కానీ గుర్తు చేసుకోవడం జరిగింది సో ఇప్పుడే అధికారులతో నేరాల గురించి గురించి సమీక్షించడం చాలా సంతృప్తికరంగానే ఉంది కోర్స్ ఇంకో రెండు మూడు రోజుల్లో బహుశా ఎస్పీ గారు కూడా ట్రాన్స్ఫర్ ఆయన కూడా వెళ్ళిపోతున్నారు సో ఆయన కొత్త మాట్లాడటం తర్వాత వారిని కొత్తగా జరుగుతున్నటువంటి క్రైమ్స్ అయితేనేమి కొత్తగా జరుగుతున్న విశేషాలు తర్వాత ఎలా టెక్నాలజీని వాడుకోవాలి టెక్నాలజీని వాడుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి అంటే విజిబుల్ పోలీసింగ్ ఉండాలి పోలీసులు కనపడకూడదు ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలా అంటే ఆయన స్లోగన్ ఎప్పుడు విజిబుల్ పోలీసింగ్ ఇన్విజిబుల్ పోలీస్ అంటే చాలా మోడర్న్ కంట్రీస్లో ఉండే విధంగా పోలీస్ ఉండాలని చెప్పి ఆయన ఎప్పుడూ అంటారు దానికి సంబంధించిన విధంగా టెక్నాలజీని ఏ విధంగా వాడుకోవాలి ఎక్కువ మ్యాన్ పవర్ని రోడ్డు మీద కనిపించాల్సిన అవసరం లేకుండానే రిజల్ట్స్ ఎలా తెప్పించాలి అనే విషయంలో కొన్ని విషయాలు వాళ్ళకి మెలకు అయి చెప్పడం జరిగింది వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు సో ఈ విధంగా మేము ఇంకా టెక్నాలజీని వాడుకుంటూ మాకున్నటువంటి టీంని అంతా మంచిగా సమాయత్తం చేసుకొని ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఆ విధంగా పనిచేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ